Hi friends, AZZVlogs ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ జిలాని. మొట్టమొదటిగా థంబ్‌నెయిల్ చూసి వచ్చిన వాళ్ళకి ఈ వీడియో గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. థంబ్‌నెయిల్లో చూసినట్టుగా నాకు ఒక్క వీడియోకి 3000 సబ్స్క్రైబర్స్ రావడం చాలా ఆనందంగా ఉంది. అది నిజం. కావాలంటే పక్కన అటాచ్ చేస్తున్నాను, చూడండి స్క్రీన్ షాట్. కావాలంటే వీడియోలో డిస్ప్లే కూడా చేస్తాను, తర్వాత చూడండి. ఇది నిజమే. అందరూ చెప్తూ ఉంటారు కదా మామూలుగా, ఒక్క వీడియో వైరల్ అయితే చాలరా, మనకి సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు, మిలియన్స్లో వ్యూస్ వస్తాయనేసి. అది నిజమేనండి. నాకు కూడా స్టార్టింగ్లో 100 నుంచి 200 మధ్యలో వ్యూస్ వచ్చేవి. అలా రోజుకి ఒక 5 నుంచి 6 వీడియోలు అప్లోడ్ చేస్తుండగా సడన్గా ఒక వీడియో వైరల్ అయింది. దానికి నాకు 3000 సబ్స్క్రైబర్స్ వన్ డేలో వచ్చారు. నిజమే అండి, నిజంగా చెప్తున్నాను, వన్ డేలో 3000 సబ్స్క్రైబర్స్ నాకు ఈజీగా వచ్చారు. సో నేను మీకు అదే చెప్తున్నాను, వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తూ ఉండండి. trending లో ఏదైతే ఉందో ఆ వీడియోస్ ఆ రిలేటెడ్గా అప్లోడ్ చేస్తూ ఉంటే మన వీడియో అనేది నిజంగా వైరల్ అవుతుంది. వన్ డే ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుందంటారు కదా, సో ఆ విధంగా మనకి ఒక రోజు వస్తుంది. వీడియోస్ అనేది కన్సిస్టెంట్గా అప్లోడ్ చేస్తూ ఉండండి. సో మన వీడియో కూడా వైరల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నేను ఎవరి వీడియో అప్లోడ్ చేసింది తెలుసా మీకు? మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వీడియో, రేణు దేశాయ్ గారు ఇద్దరు కలిసి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో చాలా వైరల్ అయిందండి. సో ఆ ఒక్క వీడియోతోనే నాకు 3000 సబ్స్క్రైబర్స్, 2.7 మిలియన్ వ్యూస్ వచ్చాయండి. సో చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే అసలు 1K subscribers రావడం అనేది చాలా కష్టమైన పని. సో ఎవరైతే యూట్యూబ్ చేస్తున్నారో వాళ్ళకి తెలుస్తుందండి దాని యొక్క బాధ, పెయిన్. సో నాకు ఆల్మోస్ట్ ఒక వీడియోకి 3000 సబ్స్క్రైబర్స్ వచ్చారంటే నేను చాలా ఫాస్ట్గా ఛానల్ అనేది గ్రో అయింది. కానీ మానిటైజేషన్ అయితే ఇంకా అప్లై చేయలేదండి. ఎందుకంటే ఫస్ట్ నేను అప్లై చేసినప్పుడు నాకు రిజెక్ట్ అయింది. సో ఆ యొక్క రీజన్తో నేను మానిటైజేషన్కి అనేది అప్లై చేయలేదు. అప్లై చేస్తాను, నాకు watch hours కావాలి. సో దానికోసం అనేసి నేను అప్లై చేయకుండా ఉన్నాను. ఎందుకంటే నేను ప్రజెంట్ రీయూజ్డ్ కంటెంట్ యూస్ చేస్తున్నాను కదా, రీయూజ్డ్ కంటెంట్ యూస్ చేస్తే ఛానల్ ఇన్ఎలిజిబుల్ అవుతుందండి మానిటైజేషన్కి. సో నేను అప్లై చేయలేదు. అప్లై చేస్తాను, వన్స్ నాకు watch hours కంప్లీట్ అయ్యాక అప్లై చేస్తాను. సో ప్లీజ్ నా ఛానల్ అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అర్థమైందా? సో నేను కూడా కొంచెం గ్రో అవుతాను, నా ఛానల్ కూడా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చి నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే మీ ఛానల్ మీరు కూడా డైలీ అప్లోడ్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే మీ ఛానల్ కూడా వైరల్ అవుతుంది. సో నేనేం చెప్తానంటే కరెంట్ ఏదైతే trending లో ఉందో ఆ ఒక టాపిక్ మాత్రమే యూస్ చేసుకొని వీడియోస్ చేయడం వల్ల ఎవరైనా సరే trending అనేది చూస్తారు కాబట్టి మనం కూడా trending లో ఉన్న వీడియోస్ టాపిక్స్ కానీ ఏదైతే trending లో ఉందో అవి అప్లోడ్ చేయడం వల్ల మన ఛానల్ కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది, వీడియో అనేది వైరల్ అవుతుంది. మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. కొన్ని కొన్నిసార్లు ఆ వీడియోస్ ఎన్ని వ్యూస్ వస్తాయి, ఎన్ని సబ్స్క్రైబర్స్ వస్తాయో చెప్పలేమండి. సో ఏ వీడియో అయినా సరే trending లో వీడియో తీసుకొని పెట్టడం వల్ల కొంచెం ఛానల్ ఫాస్ట్గా గ్రో అవుతుంది, మీకు హెల్ప్ అవుతుంది. సో ఫాస్ట్గా ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోతుంది. సో ఇదే నేను కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను, వేరే ఏం లేదండి. నాకైతే చెప్పినట్టుగా అప్లోడ్ చేస్తూ డైలీ అప్లోడ్ చేయడం వల్ల నాకు ఒక ఛానల్ అయితే బాగానే ఉంది. ప్రజెంట్ 24,800 సబ్స్క్రైబర్స్తో నా ఛానల్ ముందుకు పోతుంది. మీ సపోర్ట్ నాకు ఇలాగే కావాలి అని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.